Mahashivratri పర్వదినం పురస్కరించుకుని ఇంద్రనగర్ రామంతాపూర్ శ్రీ మార్కండేయ దేవాలయంలో తెల్లవారుజామున నుండి భారీ సంఖ్యలో భక్తులు క్యూ లైన్ లో వెళ్తూ ఆ మహాశివయ్యను దర్శించుకుని భక్తులు పాలాభిషేకం చేసి మేము కోరుకున్న కోరికలు తీర్చమని వేడుకున్నారు. మార్కండేయ దేవాలయం కొన్ని ఏండ్లుగా భక్తులతో కిటకిటలాడుతున్న దేవాలయం. ఇక్కడ భక్తుల నమ్మకం చాలా ఉంటుంది. కొన్ని కోరికలు తీర్చే దైవంగా భావిస్తారని ఆలయ కమిటీ చెబుతున్నారు.
ఇది ఇక్కడ బంద్ చేసిర్రు కదా.
పెట్టిరు కదా అక్కడ మనకు అభిషేకం.
ఆ మనం అందరం ఇట్లా రావాలి మరి ఫోటోలకి. ప్యాకెట్ తెప్పి అన్నా.
ఉండనే అమ్మా, మెల్లవే.
ఓం నమ శివాయ. శ్రీ భక్త మార్కండేయ టెంపుల్, రామంతపూర్, ఇంద్రానగర్లో. నా పేరు కొండ కృష్ణమూర్తి. దేవస్థాన అధ్యక్షుడిని నేను. పేరు కొండ కృష్ణమూర్తిని.
పద్మశాలి ఈ యొక్క భక్త మార్కండేయ శివాలయము స్థాపించి నలభై సంవత్సరాలు అవుతుంది కనీసము.
జై పద్మశాలి.
ఈ నలభై సంవత్సరాలలో ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు అంచెలంచెలుగా చేస్తూ ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క గుడి ఈ యొక్క ఈ స్థాయికి రావడానికి అనేక మంది కారకులు ఉన్నారు, ఫౌండర్స్ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఈ యొక్క ఈ దేవస్థానానికి పునాది రాయి వేయడం జరిగింది. అలాగే దేవస్థానంతో పాటుగా ఇక్కడ పద్మశాలి కుల బాంధవుల కోసము కళ్యాణ మండపం కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఈ యొక్క దేవస్థానానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఒక అనేక మంది వేల సంఖ్యలో భక్తులు ఈ దేవస్థానానికి రావడం అనేది జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క మొక్కులు తీర్చుకొని అనేక మంది భక్తులు మా యొక్క మొక్కులు తీరేటువంటి దేవస్థానం ఇది అని దీనికి ఒక ప్రత్యేకత బిరుదు ఇవ్వడం జరిగింది. అలాగే ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది. ఈ యొక్క దేవస్థానంలో ఉదయం అనేక మంది భక్తులు రావడంతో పాటుగా ఇక్కడ అనేక కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, శాంతి కార్యక్రమాలు అన్న అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క దేవస్థానము మనకు మా యొక్క పద్మశాలి యొక్క కుల బాంధవుల కోసం ఏర్పాటు చేశారు. దీన్ని ఆరు వందల యాభై మంది సభ్యులు ఉన్నారు. దీంట్లో అందరి కృషి ఉంది. దీంట్లో ఒకరి ఉన్నారు ఒకరు లేరని కాకుండా మరి ఫౌండర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా అనేక మంది శ్రమతో కూడుకొని ఈ యొక్క దేవస్థానాన్ని ఈ స్థాయికి తీసుకురావడం అనేది జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ పద్మశాలి సంఘం తరపున ఈ దేవస్థానాన్ని కృషి చేసినటువంటి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై.
ఈరోజు రామంతపూర్ పద్మశాలి సంఘం మార్కండేయ శివాలయంలో భక్తులు వేల మంది వేయించేసి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్న ఉదయం రెండు గంటల కానించే ఈ పూజా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. రాత్రి ఇవాళ మధ్యాహ్న నైటు పన్నెండు గంటల వరకు శివపార్వతుల కళ్యాణం, కళ్యాణంలో అనేక మంది భక్తులు పాల్గొని కళ్యాణోత్సవాన్ని నిర్వహించుటకు భక్తులందరూ ముందుకొచ్చారు. కాబట్టి దీనికి అనేక సేవా కార్యక్రమాలు ఈ దేవాలయ స్థానం ద్వారా మేము అనేక సంక్షేమ కార్యక్రమాలు, పద్మశాలి సంఘం అందించిన సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్స్ కూడా బాబు చాలా రీజనబుల్ ప్రైస్గా మెయింటెనెన్స్ వరకు ఖర్చు తీసుకొని ఇక్కడ బీద వాళ్లకు కూడా మేము వసతులు కల్పించడానికి అనేక ఆ, వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకొని రామంతపూర్ ఏరియాలో వివిధ కాలనీకి తెలిసిన భక్తులందరూ కూడా వేయించేసి శివపార్వతుల కళ్యాణాన్ని మరియు అదేవిధంగా మ్, భక్తకోటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. నిర్విరామంగా ఇక్కడ దినదినాభివృద్ధి చెందుతూ ఇంకా అభివృద్ధికి మీరందరూ తోడ్పాటు కలగాలని కోరుకుంటూ జై.